హాయ్ అండి అందరూ. Sunday అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇలా మసాలా దినుసులు అయితే వేసుకొని అందులో ఆకులు అయితే వేసుకున్నాను. అవన్నీ కొంచెం అటు ఇటు వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. అందులో కొన్ని టమాటా అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, బాగా మగ్గనివ్వాలన్నమాట దీని దగ్గరికి. ఇప్పుడైతే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి ఇందులో. ఇప్పుడైతే కొన్ని అయితే గ్రీన్ పీస్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని అయితే ఇందులో వేసుకున్నాను. ఇంకా 1 అవర్ ముందు అయితే బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బియ్యం అయితే ఒకసారి కడిగేసుకుని అందులో అయితే వేసేసుకుంటున్నాను మొత్తం అన్నీ. ఇంకా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఇందులో వాటర్ అయితే ఎలా వేసుకోవాలో మీకు. బియ్యం అన్ని వేసాక ఒకసారి కింద పైన కలిపేసుకున్నాక ఒక గ్లాస్కి అయితే 1.5 గ్లాస్ నీళ్ళు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బాస్మతి రైస్ కదా, వాటర్ ఎక్కువగా తీసుకుంటే మళ్ళీ ముద్ద అయిపోద్ది కుక్కర్లో పెట్టుకుంటే. అందుకని అలా అయితే తీసేసుకున్నాను నేను వాటర్. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాజీలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, డైజెషన్కి మంచిది కదా. ఇంకా ఇప్పుడు ఇందులో ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో కొంచెం ఇప్పుడు పుదీనా ఇంకా అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అయితే అయిపోయింది. ఒకసారి అయితే దీన్ని ఇంక ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ మా అత్త అయితే రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నారండి. రొయ్యలు అయితే క్లీన్ చేసేసారు, కడిగేసుకొని పక్కన పెట్టుకున్నారు. రొయ్యల కూర ఎలా చేస్తారో చూదురండి. ప్యాన్లో అయితే ఆయిల్ పోసుకొని కొన్ని చెక్క దినుసులు అయితే వేసుకున్నారండి. ఇందులోనే అల్లం ముద్ద కూడా వేసేసుకున్నారు ఫ్రెండ్స్. అది కొంచెం అటు ఇటు వేగిన తర్వాత ఉల్లిపాయలు అలాగే కొంచెం జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు మిక్సీ చేస్తానండి నేను, అది కూడా ఇందులో వేసేసారు. ఇప్పుడైతే ఒక 2-3 టమాటాలు కూడా మిక్సీ చేసింది అందులో వేసేసారండి. ఇప్పుడైతే ఇందులో కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా అందులో వేసేసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నారు అందులోనే. ఇప్పుడైతే రుచికి సరిపడా కారం అయితే వేసేసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే ఉప్పు కూడా వేసేసుకున్నారు. ఇంకా ఇందులో కొంచెం గరం మసాలా పొడి కూడా అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు పొడి కూడా వేసుకున్నారు ఫ్రెండ్స్, నీసు వాసన అయితే రాకుండా నేను చెప్పి. ఇప్పుడైతే మొత్తం ఇలా కలిపేసుకున్నారు. ఇంకొచ్చేసి అయితే ఇందులో అయితే ఒక లెమన్ అయితే పిండేశారండి. లెమన్ పిండితే టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక ఇందులో అయితే వాటర్ అయితే వేయకూడదు అనమాట. ఈ రొయ్యల నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికించుకోవాలి కర్రీ మనం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా ఇంకిపోయేసరికి అయితే ఇలా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారాలు అన్నీ సరిపోయలేదో చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ లోపైతే నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. ఒక్క విజిలే పెట్టుకోవాలన్నమాట, మరీ ఎక్కువ పెడితే అన్నం ముద్ద అయిపోతుంది, తినలేం కదా. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టైం వచ్చేసి 1:30 అయితే అవుతుంది ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు ఇంకా అవ్వట్లేదా అని చెప్పేసి అయితే.
ఈలోపు రొయ్యల కూర కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే చేపలు ఫ్రై కావాలని చెప్పి చేపలు అయితే తీసుకొని వచ్చారనమాట. అవైతే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కారం, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. దీన్ని అయితే బాగా కలిపేసుకున్నాను అనమాట. కారం అంతా ఫిషెస్కి పట్టేటట్టు కలిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో ఒక నిమ్మ చెక్క కూడా పిండుకున్నాను ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండడం వల్ల ఏంటి అంటే చేప ఫిష్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక 20 మినిట్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా 20 మినిట్స్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసేసాను. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఫిషెస్ అయితే అందులో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 15 మినిట్స్లో అయితే ఫిష్ ఫ్రై అయితే వేగిపోయింది అనమాట. రిటర్న్ అయితే తిప్పేసాను. ఇంకో 10 మినిట్స్లో అయితే అయిపోయింది. ఇంకా ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. పాపం మా వాళ్ళందరూ ఆకలితో ఎదురు చూస్తున్నారు. ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను సర్వ్ చేయడానికి అని చెప్పేసి. ఇంకా ప్లేట్లో అయితే కొంచెం బిర్యానీ అయితే వేసుకొని టేస్ట్ ఎలాగుందో చూద్దాం రండి. కొంచెం లెమన్ అయితే పిండుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కర్రీ అయితే తీసి అందులో కలుపుకున్నాను అనమాట. టేస్ట్ ఎలాగుందని చెప్పేసి అయితే ఒక ముద్ద అయితే తిన్నాను ఫ్రెండ్స్. మా అత్తయ్య వచ్చేసి రొయ్యల కూర అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా టేస్ట్ వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కూడా ఒక ముద్ద కావాలా చెప్పండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే.